అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో మీ ముందుకు సేల్కు పట్టుకొచ్చిన బండి వివరాలు వచ్చేసి మీకు క్లియర్గా అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు క్లారిటీ అనేది వస్తుందండి. దాన్ని బట్టి మీకు ప్రైస్ అనేది బండి దాని కండిషన్ అంతా చూసుకున్న తర్వాత మీకు నచ్చితే ఓనర్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అదేవిధంగా బండి విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి JOHNDEERE 5039 Power Pro vehicle అండి, డ్యూయల్ క్లచ్ వెహికల్. ఈ ట్రాక్టర్ వచ్చేసి మోడల్ 2021 5 నెలల్లో బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి ఉన్న 4 టైర్లు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే అండి. టైర్స్ కూడా చేంజెస్ అవ్వలేదు. తిరిగిన గంటలు వచ్చేసి 2800 గంటలు అయితే తిరగడం జరిగింది. బండి అయితే సొంత పనికి అయితే నడవడం జరిగిందండి, అందుకని నీట్గా ఉండటం జరిగింది. సొంత పనికి నడిచేది బేలర్కి అదేవిధంగా సొంత వర్క్ చేసుకున్నాడు ఈ రైతు. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్లో అయితే ఉండటం జరిగింది. దీని ధర ఈ కస్టమర్ 4,50,000 అయితే చెప్తున్నారు. 4,50,000 అయితే మ్యాక్సిమం ఫిక్స్డ్ ప్రైస్ అండి. మీరు వచ్చి లైవ్లో చూసి మాట్లాడుకుంటే ఏమైనా తగ్గుతుంది. దాదాపు ఈ బండి మీరు కొత్తది కొనాలంటే మీకు 7,80,000 నుంచి 8 లక్షల దాకా ఉందండి ఈ బండి వచ్చేసి. దీనికి ఇంకా గేర్ బాక్స్ కానీ ఇంజిన్ కానీ ఎక్కడ రేంజ్ అనేది పడలేదు. బండి అయితే క్లాస్గా ఉండటం జరిగింది. మన ఛానల్లో ఏ వీడియోస్ పెట్టినా కానీ ఆ బండి అనేది క్వాలిటీ ఉంటేనే మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి 4,50,000 చెప్తున్నారండి. 2021 మోడల్, 800 గంటలు తిరిగింది. ఎవరికైనా కావాలంటే ఓనర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా ఈ బండికి ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. మీకు ఎవరైనా ఫైనల్స్ చేయించుకోవాలన్నా కానీ మీరు ఇమీడియట్గా అనేది మీకు ఫైనల్స్ అవుతుంది. దీని మీద రూపాయి కూడా ఫైనల్స్ లేదు. క్యాష్ మీద, నెట్ క్యాష్ మీద ఉండటం జరిగింది. మీకు ఈఎంఐలు కూడా 6 నెలలు ఈఎంఐలు అనేది వస్తుంది. మీది సెకండ్ హ్యాండ్ బండి అయినా కానీ 6 నెలలు ఈఎంఐలు అయితే రావడం జరుగుతుంది. బండి అయితే చూసినా రీసెంట్గా దీనికి గేర్ ఆయిల్ కూడా చేంజ్ చేయడం జరిగింది. గేర్ ఆయిల్ కూడా మీకు 20,000 to 30,000 అవుతుంది. 20,000 నుంచి 30,000 దాకా అవుతాయి. ఆ ఖర్చు కూడా మీకు తగ్గింది అనుకోవచ్చు. దీనికి ఉన్న స్పీకర్లు అవన్నీ A to Z MP3 player అన్నీ ఇచ్చేస్తాను. ఈ బండి వీడియోలో మీరు ఏ విధంగా అయితే బండి కనపడుతుందో పీస్ టు పీస్ మీకు ఇక్కడ చూసుకున్నా కానీ అదే విధంగా ఉంటుంది. పంప్ మీద కూడా 21 ఉందండి. నేను లైవ్లో వీడియో తీసిన ఇది బండి అయితే మీరు లైవ్లో చూసుకున్నా కానీ యాజ్ ఇదే విధంగా ఉంటుంది. దీనికి ఇన్సూరెన్స్లో ఇది వచ్చేసి అగ్రికల్చర్ వెహికల్ అండి. దీనికి ఇన్సూరెన్స్లు అన్నీ ఫోర్స్లో ఉన్నాయి, ఎటువంటి పెండింగ్ అయితే లేవు, ఫైనల్స్ కూడా లేదు. మీరు కొనుక్కున్న వాళ్ళకి మీరు ఎక్కడికంటే అక్కడికి సీసీ తీస్తా అని చెప్పారు కస్టమరు. కాబట్టి ఎవరికైనా కంపల్సరీగా 39 వెహికల్ కావాలనుకునే వారు ఉన్నట్లయితే మన ఛానల్లో వాళ్ళకైతే ఈ వీడియో అనేది యూజ్ అవుతుందని.